ఓం శాంతి. సెప్టెంబర్ నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, సంగమములో ప్రేమసాగరుడైన తండ్రి మీకు ప్రేమ వారసత్వాన్నే ఇస్తారు. అందుకే మీరు అందరికీ ప్రేమను ఇవ్వండి, కోపగించుకోకండి. ప్రశ్న: మీ రిజిస్టర్ను సరిగ్గా ఉంచుకునేందుకు తండ్రి మీకు ఏ మార్గాన్ని తెలియజేశారు? జవాబు: తండ్రి మీకు ప్రేమ మార్గాన్నే తెలియజేస్తారు. వారు శ్రీమతాన్నిస్తున్నారు. పిల్లలు, ప్రతి ఒక్కరితోనూ ప్రేమగా నడుచుకోండి. ఎవ్వరికీ దుఃఖమును ఇవ్వకండి. కర్మేంద్రియాలతో ఎప్పుడూ ఎటువంటి చెడు కర్మలు చేయకండి. సదా ఇదే చెక్ చేసుకుంటూ ఉండండి. నాలో ఏ ఆసురీ గుణము లేదు కదా, మూడీగా అయితే ఉండడం లేదు కదా, ఏ విషయంలోనూ డిస్టర్బ్ అవ్వడం లేదు కదా. పాట: ఈ సమయము వెళ్ళిపోతోంది. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు పాటను విన్నారు. రోజురోజుకు మన ఇల్లు లేక గమ్యము సమీపంగా వస్తూ ఉంటుంది. ఇప్పుడు శ్రీమతం ఏదైతే చెప్తుందో అందులో నిర్లక్ష్యము చేయకండి. అందరికీ సందేశాన్ని అందించండని తండ్రి డైరెక్షన్ లభిస్తుంది. లక్షలాది కోట్లాది మందికి ఈ సందేశాన్ని అందించాలని పిల్లలకు తెలుసు. సందేశము తీసుకున్నాక తర్వాత ఏదో ఒక సమయంలో వస్తారు కూడా. ఎప్పుడైతే ఎక్కువ మంది అవుతారో అప్పుడు ఇంకా ఎక్కువ మందికి సందేశాన్నిస్తారు. తండ్రి సందేశమైతే అందరికీ లభించేది ఉంది. ఈ సందేశము చాలా సహజమైనది. వారికి కేవలం ఇదే చెప్పండి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. మరియు ఏ కర్మేంద్రియాల ద్వారా కూడా మనస వాచ కర్మణ ఏ విధమైన చెడు కర్మలు చేయకూడదు. మొదట మనసులో వస్తుంది, ఆ తర్వాతనే వాచాలోకి వస్తుంది. ఇది పుణ్యకర్మ, ఇది చెయ్యాలి అని ఇలా మంచి చెడులను అర్థం చేసుకునే బుద్ధి ఇప్పుడు మీకు కావాలి. మనసులో కోపం చెయ్యాలని సంకల్పము వస్తుంది. కానీ ఒకవేళ కోపం చేస్తే పాపమవుతుందని అర్థమయ్యే బుద్ధి అయితే లభించింది.
తండ్రిని స్మృతి చేసినట్లయితే పుణ్యాత్మగా అయిపోతారు. సరేలే, ఇప్పుడు జరిగింది కానీ మళ్ళీ ఇంకెప్పుడూ చెయ్యనని అనడం కాదు. అలా ఇంకెప్పుడూ చెయ్యను, ఇంకెప్పుడూ చెయ్యనని అంటుంటే అదే అలవాటైపోతుంది. మనుషులు ఇటువంటి పనులు చేసినప్పుడు ఇది పాపము కాదని అనుకుంటారు. అలాగే వారు వికారాలను పాపముగా భావించరు. ఇప్పుడు తండ్రి తెలియజేస్తున్నారు, ఇది అన్నింటికన్నా పెద్ద పాపము. దీనిపై విజయము పొందాలి మరియు అందరికీ తండ్రి సందేశాన్ని ఇవ్వాలి. అదేమిటంటే తండ్రి చెప్తున్నారు, నన్ను స్మృతి చేయండి, మృత్యువు ఎదురుగా నిలబడి ఉంది. ఎవరైనా మరణించే స్థితిలో ఉన్నప్పుడు వారితో గాడ్ ఫాదర్ను గుర్తు చేయండి, రిమెంబర్ గాడ్ ఫాదర్ అని అంటారు. అతను గాడ్ ఫాదర్ వద్దకు వెళ్ళారని వారు భావిస్తారు. కానీ గాడ్ ఫాదర్ను స్మృతి చేయడం వలన ఏమి జరుగుతుంది, ఎక్కడికి వెళ్తారు అన్నది వారికి తెలీదు. మరణిస్తే ఆత్మ ఒక శరీరాన్ని వదిలి ఇంకొకటి తీసుకుంటుంది. అంతేగాని గాడ్ ఫాదర్ వద్దకైతే ఎవ్వరూ వెళ్ళలేరు. ఇప్పుడు పిల్లలైన మీకు అవినాశి తండ్రి యొక్క అవినాశి స్మృతి ఉండాలి. ఎప్పుడైతే తమోప్రధానంగా దుఃఖితులుగా అయిపోతారో అప్పుడు ఒకరికొకరు గాడ్ ఫాదర్ను స్మృతి చేయండని చెప్పుకుంటూ ఉంటారు. ఇలా ఆత్మలందరూ ఒకరికొకరు చెప్పుకుంటూ ఉంటారు. ఇలా చెప్పేది అయితే ఆత్మయే కదా, పరమాత్మ చెప్తారని కాదు. తండ్రిని స్మృతి చేయమని ఆత్మ ఆత్మకు చెప్తుంది. ఇది ఒక సాధారణమైన ఆచారము. మరణించే సమయంలో ఈశ్వరుణ్ణి తలుచుకుంటారు. ఈశ్వరుడంటే భయం ఉంటుంది. మంచి మరియు చెడు కర్మల ఫలాన్ని ఈశ్వరుడే ఇస్తారని భావిస్తారు. చెడు కర్మలు చేసినట్లయితే ఈశ్వరుడు ధర్మరాజు ద్వారా చాలా శిక్షలిస్తారని భావిస్తారు. అందుకే భయం ఉంటుంది. తప్పకుండా కర్మల భోగాన్నైతే అనుభవించవలసే ఉంటుంది కదా. పిల్లలైన మీరిప్పుడు కర్మ, అకర్మ, వికర్మల గతులను అర్థం చేసుకున్నారు. ఫలానా కర్మ అకర్మగా అవుతుందని మీకు తెలుసు. స్మృతిలో ఉంటూ ఏ కర్మలైతే చేస్తారో అవి మంచివే చేస్తారు. రావణరాజ్యములో మనుషులు చెడు కర్మలే చేస్తారు. రామరాజ్యములో చెడు కర్మలు ఎప్పుడూ జరగవు. ఇప్పుడు శ్రీమతమైతే లభిస్తూనే ఉంటుంది. ఎక్కడికైనా మిమ్మల్ని పిలవడము జరిగితే ఇది చెయ్యాలా లేక చెయ్యకూడదా అని ప్రతి విషయంలోనూ అడుగుతూ ఉండండి. ఉదాహరణకు ఎవరైనా పోలీస్ ఉద్యోగము చేస్తున్నారంటే వారికి కూడా ఏమని చెప్పడం జరుగుతుందంటే, మీరు ముందు ప్రేమగా అర్థం చేయించండి. ఒకవేళ వారు నిజం చెప్పకపోతే ఆ తర్వాత కొట్టండి. ప్రేమతో అర్థం చేయించడం వలన వారు చేతికి రావచ్చు. కానీ ఆ ప్రేమలో కూడా యోగబలము నిండి ఉన్నట్లయితే ఆ ప్రేమలో ఉన్న శక్తితో ఎవరికైనా అర్థం చేయిస్తే వారు అర్థం చేసుకుంటారు. అప్పుడు వీరు ఈశ్వరుడి వలె అర్థం చేయిస్తున్నారే అని భావిస్తారు. ఈశ్వరుని పిల్లలైన మీరు యోగీలు కదా. మీలో కూడా ఈశ్వరీయ శక్తి ఉంది. ఈశ్వరుడు ప్రేమ సాగరుడు. వారిలో శక్తి ఉంది కదా. వారు అందరికీ వారసత్వాన్ని ఇస్తారు. స్వర్గములో ప్రేమ ఎంతగానో ఉంటుందని మీకు తెలుసు. ఇప్పుడు మీరు ప్రేమ యొక్క పూర్తి వారసత్వాన్ని తీసుకుంటున్నారు. అలా తీసుకుంటూ తీసుకుంటూ నెంబరు వారుగా పురుషార్థము చేస్తూ చేస్తూ ప్రియంగా అయిపోతారు. తండ్రి అంటారు, ఎవ్వరికీ దుఃఖం ఇవ్వకూడదు, లేదంటే దుఃఖితులై మరణిస్తారు. తండ్రి ప్రేమ యొక్క మార్గాన్ని తెలియజేస్తారు. మనసులో ఏదైనా వచ్చిందంటే అది ముఖము పైకి కూడా వచ్చేస్తుంది. కర్మేంద్రియాల ద్వారా చేశారంటే ఇక రిజిస్టర్ పాడైపోతుంది. దేవతల నడత నడవడిక గురించి గాయనము చేస్తారు కదా. అందుకే బాబా అంటారు, దేవతల పూజారులకు అర్థం చేయించండి. వారు దేవతలను మీరు సర్వగుణ సంపన్నులు, పదహారు కళల సంపూర్ణులని మహిమ చేస్తారు. మరియు స్వయం యొక్క నడత నడవడికను గురించి కూడా దేవతలకు వినిపిస్తారు. అటువంటి వారికి అర్థం చేయించండి. మీరే ఒకప్పుడు అలా ఉండేవారు, ఇప్పుడు అలా లేరు. కానీ మళ్ళీ తప్పకుండా అలా అవుతారు. మీరు ఆ విధంగా దేవతలుగా అవ్వాలనుకుంటే మీ నడవడికను ఆ విధంగా ఉంచుకోండి. అప్పుడు మీరు వారి వలె అయిపోతారు.
స్వయాన్ని చెక్ చేసుకోవాలి. నేను సంపూర్ణ నిర్వికారిగా ఉన్నానా? నాలో ఏ ఆసురీ గుణము లేదు కదా? ఏ విషయంలోనూ డిస్టర్బ్ అవ్వడం లేదు కదా? మూడీగా అయితే అవ్వడం లేదు కదా? అనేకసార్లు మీరు పురుషార్థము చేశారు. తండ్రి అంటారు, మీరు ఈ విధంగా అవ్వాలి. అలా తయారు చేసేవారు కూడా ఇక్కడ ఉన్నారు. తండ్రి అంటారు, కల్పకల్పము మిమ్మల్ని ఆ విధంగా తయారు చేస్తాను. కల్పపూర్వము ఎవరైతే జ్ఞానాన్ని తీసుకున్నారో వారు తప్పకుండా వచ్చి తీసుకుంటారు. పురుషార్థము కూడా చేయించడం జరుగుతుంది. అలాగే నిశ్చింతగా కూడా ఉంటారు. డ్రామా ఈ విధంగా నిశ్చితమై ఉంది. కొందరంటారు, డ్రామాలో నిశ్చితమై ఉంటే నేను తప్పకుండా చేస్తాను, మంచి పాత్ర ఉంటే డ్రామా చేయిస్తుందిలే అని. అలా అంటున్నారంటే వారి భాగ్యములో లేదని అర్థం చేసుకోవడం జరుగుతుంది. ప్రారంభములో కూడా ఒకతను ఇలాగే డిస్టర్బ్ అయ్యారు. అతని భాగ్యములో లేదు. అందుకే డ్రామాలో ఉంటే డ్రామా నా చేత పురుషార్థం చేయిస్తుందని అన్నారు. అంతే, ఇక వదిలి వెళ్ళిపోయారు. ఇటువంటి వారు మీకు కూడా ఎంతోమంది ఎదురవుతారు. మీ లక్ష్యము ఉద్దేశమైతే ఎదురుగా నిలబడి ఉంది. బ్యాడ్జ్ కూడా మీ వద్ద ఉంది. ఏ మీ లెక్కాపత్రాన్ని ఎలా అయితే చూసుకుంటారో అలాగే బ్యాడ్జిని కూడా చూసుకోండి. మీ నడత నడవడికను కూడా చూసుకోండి. ఎప్పుడూ వికారీ దృష్టి ఉండకూడదు. నోటి నుండి ఎటువంటి చెడు మాట రాకూడదు. చెడు మాట్లాడేవారే లేకపోతే ఇక చెవులు ఎలా వింటాయి? సత్యయుగములో అందరూ దైవీ గుణాలు కలవారే ఉంటారు. చెడు విషయమేది ఉండదు. వారు కూడా ప్రాలబ్ధాన్ని తండ్రి నుండే పొందారు. తండ్రిని స్మృతి చేసినట్లయితే వికర్మలు వినాశనమైపోతాయని అందరికీ చెప్పండి. ఇందులో నష్టము కలిగించే విషయమేమీ లేదు. ఆత్మ తనతో పాటు సంస్కారాలను తీసుకువెళ్తుంది. సన్యాసులు ఎవరైనా ఉంటే వారు మళ్ళీ సన్యాస ధర్మములోకి వస్తారు. వారి వృక్షమైతే పెరుగుతూ ఉంటుంది కదా. ఈ సమయంలో మీరు పరివర్తన చెందుతున్నారు. మనుషులే దేవతలుగా అవుతారు. అందరూ ఏమీ కలిసి ఒకేసారి రారు.
అందరూ నెంబరు వారుగా వస్తారు. డ్రామాలో పాత్రధారులు ఎవరు తమ సమయం రాకుండా స్టేజి పైకి రారు, లోపల కూర్చొని ఉంటారు. సమయము వచ్చినప్పుడు పాత్రను అభినయించేందుకు బయట స్టేజి పైకి వస్తారు. అవి హద్దులోని నాటకాలు. ఇది అనంతమైన నాటకము. పాత్రధారులమైన మనము మన సమయంలో వచ్చి మన పాత్రను అభినయించాలని బుద్ధిలో ఉంది. ఇది అనంతమైన పెద్ద వృక్షము. నెంబరు వారుగా వస్తూ ఉంటారు. ప్రారంభములో ఒకే ధర్మం ఉండేది. అన్ని ధర్మాల వారు ప్రారంభములోనే రాలేరు. పాత్రను అభినయించేందుకు మొదటైతే దేవీ దేవతా ధర్మము వారే వస్తారు. అది కూడా నెంబరు వారుగా వస్తారు. వృక్షము యొక్క రహస్యాన్ని కూడా అర్థం చేసుకోవాలి. తండ్రే వచ్చి మొత్తం కల్పవృక్షపు జ్ఞానాన్ని వినిపిస్తారు. దీనిని మళ్ళీ నిరాకార వృక్షముతో పోల్చడం జరుగుతుంది. మనుష్య సృష్టిరూపీ వృక్షానికి బీజరూపుడను నేను అని ఒక్క తండ్రి మాత్రమే అంటారు. బీజములో వృక్షము ఇమిడి ఉండదు, కానీ వృక్షము యొక్క జ్ఞానము ఇమిడి ఉంటుంది. ప్రతి ఒక్కరికి తమ తమ పాత్ర ఉంది. ఇది చైతన్యమైన వృక్షము కదా. వృక్షములో ఆకులు కూడా నెంబరు వారుగా వస్తాయి. ఈ వృక్షము గురించి ఎవ్వరూ అర్థం చేసుకోరు. దీని బీజము పైన ఉన్నారు. కావుననే దీనిని తల్లక్రిందులుగా ఉన్న వృక్షమని అంటారు. రచయిత అయిన తండ్రి పైన ఉన్నారు. మనము ఇంటికి వెళ్ళాలని మీకు తెలుసు. అక్కడ ఆత్మలు ఉంటాయి. ఇప్పుడు మనము పవిత్రంగా అయ్యి వెళ్ళాలి. మీ ద్వారా యోగబలముతో మొత్తం విశ్వమంతా పవిత్రంగా అవుతుంది. మీకోసమైతే పవిత్ర సృష్టి కావాలి కదా. మీరు పవిత్రంగా అవుతారు. కావున ప్రపంచమంతటినీ కూడా పవిత్రంగా తయారు చేయవలసి ఉంటుంది. అందరూ పవిత్రంగా అయిపోతారు. మీ బుద్ధిలో ఉంది. ఆత్మలోనే మనసు, బుద్ధి ఉన్నాయి కదా. ఆత్మ చైతన్యమైనది. ఆత్మయే జ్ఞానాన్ని ధారణ చెయ్యగలుగుతుంది.
కావున మధురాతి మధురమైన పిల్లలకు మనము పునర్జన్మలను ఎలా తీసుకుంటాము అన్న రహస్యమంతా బుద్ధిలో ఉండాలి. ఎనభై నాలుగు జన్మల చక్రము మీది పూర్తయితే అందరిది పూర్తవుతుంది. అందరూ పావనంగా అయిపోతారు. ఇది అనాదిగా తయారై ఉన్న డ్రామా. ఇది ఒక్క క్షణము కూడా ఆగదు. క్షణక్షణము ఏదైతే జరుగుతుందో అది మళ్ళీ కల్పము తర్వాత జరుగుతుంది. ప్రతి ఆత్మలో అవినాశీ పాత్ర నిండి ఉంది. ఆ పాత్రధారులు మహా అయితే రెండు నాలుగు గంటలు పాత్రను అభినయిస్తారు. ఇక్కడైతే ఆత్మకు న్యాచురల్ పాత్ర లభించి ఉంది. కావున పిల్లలకు ఎంత సంతోషముండాలి. అతీంద్రియ సుఖము ఇప్పటి ఈ సంగమయుగానికి సంబంధించిన గాయనమే. తండ్రి వస్తారు. ఇరవై ఒక్క జన్మల కొరకు మనం సదా సుఖవంతులుగా అవుతాము. ఇది సంతోషకరమైన విషయము కదా. ఎవరైతే బాగా అర్థం చేసుకుంటారో మరియు అర్థం చేయిస్తారో వారు సేవలో నిమగ్నమై ఉంటారు. పిల్లలెవరైనా స్వయమే క్రోధీలుగా ఉంటే అది ఇతరులకు ఇతరులలోకి కూడా ప్రవేశిస్తుంది. చప్పట్లనేవి రెండు చేతులతోనే మోగుతాయి. అక్కడ ఇటువంటి విషయాలు ఉండవు. ఇక్కడ పిల్లలైన మీకు శిక్షణ లభిస్తుంది. ఎవరైనా క్రోధము చేస్తే మీరు వారిపై పుష్పాలు అర్పించండి, ప్రేమతో అర్థం చేయించండి. క్రోధము కూడా ఒక భూతమే. అది చాలా నష్టము కలిగిస్తుంది. ఎప్పుడూ క్రోధము చెయ్యకూడదు. నేర్పించే వారిలోనైతే క్రోధం అసలు ఏమాత్రము ఉండకూడదు. నెంబరు వారుగా పురుషార్థం చేస్తూ ఉంటారు. కొందరి పురుషార్థము తీవ్రతరంగా ఉంటుంది, కొందరిది చల్లబడినట్లుగా ఉంటుంది. చల్లబడినట్లుగా పురుషార్థం చేసేవారు తప్పకుండా స్వయాన్ని అప్రతిష్టపాలు చేసుకుంటారు. ఎవరిలోనైనా క్రోధముంటే వారు ఎక్కడికి వెళ్ళినా వారిని అక్కడి నుండి తీసేస్తారు. చెడు ప్రవర్తన కలవారు ఎవరు ఇక్కడ ఉండలేరు. పరీక్ష ఎప్పుడైతే పూర్తవుతుందో అప్పుడు అందరికీ తెలుస్తుంది ఎవరెవరు ఏమేమి అవుతారు అనేదంతా సాక్షాత్కారమవుతుంది.
ఎవరు ఎలాంటి పని చేస్తే వారికి అలాంటి మహిమ జరుగుతుంది. పిల్లలైన మీకు డ్రామా ఆది మధ్యాంతాల గురించి తెలుసు. మీరందరూ అంతర్యాములు. ఈ సృష్టి చక్రము ఎలా తిరుగుతుందనేది ఆత్మకు లోపల తెలుసు. మొత్తం సృష్టిలోని మనుషుల నడత నడవడిక గురించి, సర్వధర్మాల గురించి మీకు జ్ఞానముంది. దీనినే అంతర్యామిగా ఉండడమని అంటారు. ఆత్మకు ఇప్పుడు అంతా తెలిసింది. భగవంతుడు కణకణములోనూ ఉంటారు కదా. కావున భగవంతుడు అన్నీ తెలుసుకోవలసిన అవసరమేముంది అని అనుకోకూడదు. భగవంతుడు ఇప్పుడు కూడా ఏమంటారంటే, ఎవరు ఎలాంటి పురుషార్థం చేస్తే అలాంటి ఫలాన్ని పొందుతారు. నేను అదంతా తెలుసుకోవలసిన అవసరమేముంది? ఎవరైనా ఏదైనా చేస్తే దానికి శిక్ష వారు స్వయమే అనుభవిస్తారు. అటువంటి నడవడిక నడిస్తే అధమగతిని పొందుతారు. పదవి చాలా తక్కువైపోతుంది. ఆ స్కూల్లోనైతే ఫెయిల్ అయితే మళ్ళీ వచ్చే సంవత్సరము చదువుతారు. ఈ చదువైతే కల్పకల్పాంతరాల కొరకు చదివే చదువు. ఇప్పుడు చదవకపోతే ఇక కల్పకల్పాంతరాలు చదవరు. ఈశ్వరీయ లాటరీనైతే పూర్తిగా తీసుకోవాలి కదా. ఈ విషయాలను పిల్లలైన మీరు అర్థం చేసుకోగలరు. భారత్ సుఖధామముగా ఉన్నప్పుడు మిగిలిన వారందరూ శాంతిధామములో ఉంటారు. ఇప్పుడిక మన సుఖమయమై సుఖమయమైన రోజులు రానున్నాయని పిల్లలకు సంతోషముండాలి. దీపావళి రోజు దగ్గరవుతుంటే ఇంకా కొద్ది రోజులే ఉన్నాయి, ఇంకా కొత్త బట్టలు వేసుకుంటామని అంటారు కదా. అలాగే మీరు కూడా అంటారు, స్వర్గము వస్తోంది, మేము స్వయాన్ని అలంకరించుకున్నట్లయితే స్వర్గములో మంచి సుఖాన్ని పొందుతాము అని. షావుకార్లకు తమ షావుకారుతనము యొక్క నష ఉంటుంది. మనుషులు పూర్తిగా ఘోర నిద్రలో ఉన్నారు. ఆ తర్వాత ఉన్నట్లుండి ఒక్కసారిగా తెలుస్తుంది, వీరు సత్యము వినిపించారే అని. ఎప్పుడైతే సత్యము యొక్క సాంగత్యం ఉంటుందో అప్పుడే సత్యాన్ని అర్థం చేసుకోగలరు. మీరిప్పుడు సత్యమైన వారి సాంగత్యములో ఉన్నారు. సత్యమైన తండ్రి ద్వారా మీరు సత్యంగా తయారవుతారు. వారంతా అసత్యమైన వారి ద్వారా అసత్యంగా తయారవుతారు.
భగవంతుడు ఏమి చెప్తున్నారు మరియు మనుషులు ఏమి చెప్తున్నారని ఈ రెండింటికి మధ్యన ఉన్న వ్యత్యాసాన్ని కూడా ఇప్పుడు ముద్రించడం జరుగుతుంది. దీనిని మ్యాగజైన్లో కూడా ముద్రించవచ్చు. చివరికైతే విజయము మీదే. ఎవరైతే కల్పపూర్వము పదవిని పొందారో వారు తప్పకుండా పొందుతారు. ఇది తప్పకుండా జరుగుతుంది. అక్కడ అకాల మృత్యువులు ఉండవు. ఆయుష్ కూడా ఎక్కువగా ఉంటుంది. పవిత్రత ఉన్నప్పుడు ఆయుష్ ఎక్కువగా ఉండేది. పరమాత్మ తండ్రి పతిత పావనుడు కావున తప్పకుండా వారే అందరినీ పావనంగా తయారు చేసి ఉంటారు. శ్రీకృష్ణుడు ఇలా చేశారు అన్న విషయము శోభించదు. పురుషోత్తమ సంగమ యుగములో శ్రీకృష్ణుడు ఎక్కడి నుండి వస్తారు? అవే ముఖ కవళికలు ఉన్న మనిషి అయితే ఇక మళ్ళీ ఉండరు. ఎనభై నాలుగు జన్మలు, ఎనభై నాలుగు ముఖ కవళికలు, ఎనభై నాలుగు పాత్రలు. ఇది తయారై తయారు చేయబడి ఉన్న నాటకము. అందులో మార్పు ఏమీ ఉండదు. డ్రామా ఎంత అద్భుతంగా తయారై ఉంది. ఆత్మ ఒక చిన్న బిందువు, అందులో అనాది పాత్ర నిండి ఉంది. దీనినే ప్రకృతి సిద్ధమని అంటారు. మనుషులు ఇది విని ఆశ్చర్యపోతారు. కానీ మొట్టమొదట తండ్రిని స్మృతి చేయండి అన్న సందేశాన్ని ఇవ్వాలి. వారే పతిత పావనుడు, సర్వుల సద్గతిదాత. సత్యయుగములో దుఃఖపు విషయాలేవీ ఉండవు. కలియుగంలోనైతే ఎన్ని దుఃఖాలు ఉన్నాయి. కానీ ఈ విషయాలను అర్థం చేసుకునేవారు నెంబరు వారుగా ఉన్నారు. తండ్రైతే ప్రతిరోజు అర్థం చేయిస్తూ ఉంటారు. శివబాబా మనల్ని చదివించేందుకు వచ్చారని పిల్లలైనా మీకు తెలుసు. మళ్ళీ వారు తమతో పాటు తీసుకువెళ్తారు. ఇక్కడ తండ్రితో పాటు ఉండేవారి కన్నా బంధనములో ఉన్నవారు ఎక్కువ స్మృతి చేస్తారు. వారు ఉన్నత పదవిని పొందవచ్చు. ఇది కూడా అర్థం చేసుకోవలసిన విషయము కదా. వారు బాబా స్మృతిలో ఎంతగానో తపిస్తూ ఉంటారు.
తండ్రి అంటారు, పిల్లలు స్మృతి యాత్రలో ఉండండి, దైవీ గుణాలను కూడా ధారణ చేయండి. అప్పుడు బంధనాలు కట్ అవుతూ ఉంటాయి, పాపపు కుండ అంతమవుతుంది. అచ్చా, మధురాతి మధుర मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము ఒకటో పాయింట్, తమ నడత నడవడికను దేవతల వలె తయారు చేసుకోవాలి. ఎటువంటి చెడు మాటలను నోటితో మాట్లాడకూడదు. ఈ కళ్ళు ఎప్పుడూ వికారిగా అవ్వకూడదు. రెండో పాయింట్, క్రోధమనే భూతము చాలా నష్టపరుస్తుంది. చప్పట్లనేవి రెండు చేతులతోనే మ్రోగుతాయి. అందుకే ఎవరైనా క్రోధము చేస్తే వారి నుండి పక్కకు తప్పుకోవాలి, వారికి ప్రేమగా అర్థం చేయించాలి. వరదానము, త్యాగము, తపస్సు మరియు సేవాభావము యొక్క విధి ద్వారా సదా సఫలతా స్వరూప భవ. వివరణ, త్యాగము మరియు తపస్సే సఫలతకు ఆధారము. త్యాగభావన కలవారే సత్యమైన సేవాదారులుగా అవ్వగలుగుతారు. త్యాగము ద్వారానే స్వయం యొక్క మరియు ఇతరుల యొక్క భాగ్యము తయారవుతుంది. మరియు దృఢ సంకల్పాన్ని చేయడము ఇదే తపస్సు. కావున త్యాగము, తపస్సు మరియు సేవాభావము ద్వారా అనేక హద్దులోని భావాలు సమాప్తమైపోతాయి. సంఘటన శక్తిశాలిగా అవుతుంది. ఒకరు చెప్పారు, ఇంకొకరు చేశారు అన్నట్లు ఉంటే ఎప్పుడూ కూడా నువ్వు, నేను, నాది, నీది అనేది రాకుండా ఉంటే సఫలతా స్వరూపులుగా నిర్విఘ్నులుగా అయిపోతారు. స్లోగన్, సంకల్పము ద్వారా కూడా ఎవరికి దుఃఖాన్ని ఇవ్వకుండా ఉండడము ఇదే సంపూర్ణ అహింస. ఈరోజు అవ్యక్త ప్రేరణ పాయింట్, ఇప్పుడు లగ్నమనే అగ్నిని ప్రజ్వలితము చేసి యోగాన్ని జ్వాలారూపముగా చేయండి. యోగాన్ని జ్వాలారూపముగా చేసేందుకు క్షణంలో బిందు స్వరూపముగా అయ్యి మనసు బుద్ధిని ఏకాగ్రము చేసే అభ్యాసాన్ని పదే పదే చేయండి. స్టాప్ అనగానే క్షణంలో వ్యర్థ దేహ బాణము నుండి పక్కకు వచ్చి మనసు బుద్ధి ఏకాగ్రమైపోవాలి. ఇటువంటి కంట్రోలింగ్ పవర్ను రోజంతటిలో ఉపయోగించండి.
పవర్ఫుల్ ఫుల్ బ్రేక్ ద్వారా మనసు బుద్ధిని కంట్రోల్ చేయండి. మనసు బుద్ధిని ఎక్కడ ఏకాగ్రం చేయాలనుకుంటే అక్కడ అవి క్షణంలో ఏకాగ్రమైపోవాలి. అచ్చా, ఓం శాంతి.